హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయిన భారతీ రెడ్డి గారు త్వరలోనే అరెస్ట్ కాబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయండి. సో మరి ఆ వివరాలను కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఏంటి ఇలా అనే పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి భార్య సతీమణి అయిన వైఎస్ భారతీ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. వైఎస్ వివేకానంద హత్య కేసులో దర్యాప్తుకు ఎన్నికల సందర్భంగా మొన్నటి వరకు కామా పెట్టిన సిబిఐ మళ్ళీ దర్యాప్తు ప్రారంభించింది. వివేకా హత్య కేసులో భారతికి కూడా సంబంధాలు ఉన్నట్టు, హత్య కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డి హత్య జరిగిన తర్వాత వైఎస్ భారతి గారితో ఫోన్లో మాట్లాడినట్టు ఆరోపణలు రావడంతో ఈ దిశగా విచారణ జరిపి సిబిఐ వైఎస్ భారతిని కూడా అరెస్టు చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. 2-3 రోజుల్లో ఈ అంశం మీద మరింత క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ రాక్షస పాలన అంతమైందని, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ అసెంబ్లీలో కూడా అడుగుపెట్టే స్థితే లేదని, ఒకవేళ అసెంబ్లీలో అడుగు కనుక పెడితే జగన్కు చుక్కలే చూపిస్తామని జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో జగన్ భార్య వైఎస్ భారతీరెడ్డికి సంబంధాలు ఉన్నాయని, త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జమ్మలమడుగు కూటమి అభ్యర్థిగా పోటీ చేసి బీజేపీ నాయకుడు ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత విజయవాడ వెళ్లారు. అక్కడ మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ, సో వైఎస్ జగన్ ఆయన సతీమణి భారతీరెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు ఈ విధంగా చేస్తారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో జగన్ భార్య అయిన భారతీరెడ్డి పేరు ఉందని, ఆమె కూడా త్వరలో బయటికి వస్తుందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసు కూడా వేగవంతం అవుతుందని, ఇంతకాలం సీఎం పదవిలో ఉంటూ కేసు విచారణ నుంచి తప్పించుకుంటున్న జగన్కు ఇక ముందు అలాంటి ఛాన్సే లేదని ఆదినారాయణ రెడ్డి అన్నారు. ఇటీవల వైసీపీ పార్టీ నుంచి గెలుపొందిన కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరతామని మమ్మల్ని అడుగుతున్నారని, అయితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి ఆలోచించి అలాంటి వారి గురించి బీజేపీ హైకమాండ్ ఆచితూచి ఆలోచన నిర్ణయం తీసుకుంటుందని బీజేపీ ఎమ్మెల్యే అయిన ఆదినారాయణ రెడ్డి అన్నారు.